హాయ్ అండి, welcome to Prasad's kitchen. నేను మీ ప్రసాద్ వేములపల్లి. ఈరోజు ఉల్లి వెల్లుల్లి లేని special roti curry తయారు చేశాను. డిఫరెంట్ ఫ్లేవర్స్తో, సూపర్ టేస్ట్తో అద్భుతంగా ఉండే ఈ కర్రీ తయారు చేసుకోవడం కూడా చాలా అంటే చాలా ఈజీ అండి. ఈ కూరని ఎలా తయారు చేసుకోవాలో మనం ఇప్పుడు చూద్దాము. దీనికోసం నేను ఇక్కడ నూట పాతి గ్రాములు చిక్కుడుకాయలు తీసుకున్నానండి. ఇవి ఫ్రెష్గా ఉంటే చాలా బాగుంటాయి. వీటి ఈనెలన్నింటినీ తీసేసి లోపల పురుగులు ఏమైనా ఉంటాయేమోనని వీటిని చెక్ చేసుకుని అన్ని చిక్కుడుకాయలను కూడా ఒలిసి పక్కన పెట్టుకుందామండి. ముందే కడిగేసుకున్నాను కాబట్టి మళ్ళీ ముక్కలను కడుక్కోవాల్సిన అవసరం లేదు. ఈ కర్రీ రోటీస్లో తింటూ ఉంటే అసలు దీని రుచిని చెప్పడానికి వీలుండదండి, అంత బాగుంటుంది. తక్కువ మసాలాలు, తక్కువ సమయంలో అద్భుతమైన రుచితో ఈ కూరను తయారు చేస్తున్నాను. ఈ చిక్కుడుకాయలతో పాటు మనం ఒక నూట యాభై గ్రాములు చిలకడ దుంపను కూడా తీసుకుంటున్నాను. అదేనండి sweet potato. దీన్ని పైన చెక్కంతా పీల్ చేసేసుకుని కొద్దిగా నీళ్ళల్లో ఉప్పేసి ఈ చెక్కు తీసుకున్న ఈ చిలకడ దుంప ముక్కలన్నింటినీ కూడా పెద్దగా కట్ చేసుకుని ఆ నీళ్ళల్లో వేసుకుందాం. లేకపోతే ఇవి కొంచెం నల్లబడతాయండి. నల్లబడితే చిరుచేదు వస్తుంది. ఈ కేర్ తీసుకోవాల్సిందే, తప్పదిక మనం. ఇక్కడ నేను రెండు పచ్చ వంకాయలు తీసుకున్నాను. ఇవి అందుబాటులో లేకపోతే మీరు మామూలు వంకాయలైనా తీసుకోవచ్చు. పొడుగు వంకాయలు లేకపోయినా కూడా గుండ్రపు వంకాయలైనా తీసుకోవచ్చు. కాకపోతే ఇవి కొంచెం బాగుంటాయి. ఈ వంకాయ ముక్కలను కూడా పుచ్చులు లేకుండా చూసుకుని పెద్ద పెద్ద ముక్కల్లాగానే కట్ చేసుకుని వీటిని కూడా ఉప్పు వేసిన నీళ్ళల్లోనే వేసుకుందామండి, లేకపోతే కండ్రెక్కుతాయి. ఇక్కడ రెండు చిన్న కట్టలు soyakura తీసుకున్నాను. ఈ soyakura ఫ్లేవరే ఈ కూరకి హైలైట్ అండి, అంత బాగుంటుంది. soyakura అందుబాటులో లేదనుకోండి, మీరు మెంతి కూరనైనా తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని సన్నగా తరుక్కుని వేసుకోవచ్చు. ఈ soyakura కూడా కట్ చేసేసి బౌల్లో వేసేస్తున్నాను. ఇప్పుడు రెండు టమాటాలను తీసుకుని వాటి ముచ్చికలు కూడా తీసేసి కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లాగానే కట్ చేసుకుందాము. కొంచెం టమాటాలు గట్టిగా ఉండేటట్టే చూసుకోండి, లేకపోతే తొందరగా మెత్తగా అయిపోయి కూర బాగోదు. ఇక ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం కుక్కర్ పెట్టుకుందాము. ఈ కుక్కర్లో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కగానే ఒక పావు టీ స్పూను ఆవాలు కూడా వేసుకుందాము. అలాగే ఒక అర టీ స్పూను జీలకర్ర వేస్తున్నాను. స్పెషల్ ఏంటంటే ఇందులో ఒక టీ స్పూను వాము వేస్తున్నాను. ఈ వాము ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసాను, పావు టీ స్పూను ఇంగువ కూడా వేసాను. ఇక ఇప్పుడు ముందుగా టమాటా ముక్కలు వేసుకుని ఒక్క అర నిమిషం పాటు వీటిని వేగించుకుందాము. ఈ టమాటా ముక్కలు కొంచెం వేగగానే ఇందులో మనం మిగతా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటన్నిటినీ కూడా వన్ బై వన్ వేసుకుందామండి. ఇక ఇప్పుడు soyakura వేస్తున్నాను. ఈ soyakura నూనెలో వేగుతుంటేనే అసలు ముక్కుపుటాలు అదిరిపోయే కమ్మటి వాసన వస్తుందండి. చిక్కుడుగాయలు కూడా వేసేసాను. వీటన్నిటినీ ఒకసారి కలయి తిప్పుకుని తర్వాత మనం వంకాయ ముక్కలు కూడా వేసుకుందాము. ఈ వంకాయ ముక్కలు, చిలకడ దుంప ముక్కలు కూడా వేసేసుకుని ఒకసారి తిప్పుకుని వీటిని కొంచెం సేపు మగ్గనిద్దాము. ఇక ఇప్పుడు మనం ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాము. మీ రుచికి అనుగుణంగానే మీరు వేసుకోండి. ఒక టీ స్పూను ధనియాల పొడి కూడా వేసాను. అలాగే రెండు టీ స్పూన్లు కారం కూడా వేస్తున్నాను. కారం కూడా మీ రుచికి అనుగుణంగానే వేసుకోండి. ఈ ముక్కలన్నింటినీ కూడా ఒకసారి కలయి తిప్పుకుందాము. ఈ ఉప్పు, కారం, ధనియాల పొడి కూడా ఈ ముక్కలకు పట్టనిద్దాము బాగా. చివరిగా మనం రెండు టేబుల్ స్పూన్లు వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీల పొడి కూడా వేసుకుందాము. ఈ కూరకి ఈ పల్లీల పొడి టేస్ట్ కూడా ఒక హైలైటేనండి, అంత బాగుంటుంది. వీటన్నిటిని కలయి తిప్పుకుని మన గ్రేవీకి ఎంత అవసరమో అంత వాటర్ యాడ్ చేసుకుందాం. నేనైతే ఇక్కడ ఒక కప్పు నీళ్లు పోసాను. ఈ ఉడికిన తర్వాత ఈ ముక్కలన్నిటికీ గ్రేవీ సరిపోతుంది. ఇక ఫైనల్గా మనం కుక్కర్ మూత కూడా పెట్టేసి రెండు విజిల్స్ వచ్చే వరకు ఈ కూరను ఉడికించుకుందామండి. ఎక్కువ విజిల్స్ మాత్రం రానీకండి. స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. కుక్కర్లోని ప్రెషర్ అంతా రిలీజ్ అయిపోయిన తర్వాత మూత తీసి చూద్దాము. కూర సూపర్గా ఉడికిందండి. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కొంచెం సేపు ఈ ముక్కలన్నింటినీ ఉడికించుకుందాము. ఫైనల్గా ఇందులో మనం పావు టీ స్పూను గరం మసాలా వేస్తున్నాను. కొద్దిగా కొత్తిమీర తరుగు కూడా వేస్తున్నానండి. అయిపోయింది. ఎంతసేపు పట్టింది? చాలా ఫాస్ట్గా అయిపోయే కూర అండి. ఇంత మంచి కూర తయారు చేసి చూపించాను కదా, మీరు కూడా తయారు చేసుకుని ఎంజాయ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేయండి మరి. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా రెసిపీ నోటిఫికేషన్స్ అని మీకు తక్షణం అందుతూ ఉంటాయి. ఇంత మంచి రెసిపీకి మీరు ఓ మంచి కామెంట్ ఇస్తారు కదూ. మీరిచ్చే ఈ కామెంట్ నాకు మరింత బలాన్నిచ్చి మరిన్ని మంచి రెసిపీస్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటానండి. నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. Thank you very much.